ఫిబ్రవరి ట్వంటీ వన్ ప్రపంచ మాతృభాషా దినోత్సవం. ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ జాతీయ సైన్స్ దినోత్సవం. ఏప్రిల్ సిక్స్టీన్ ఆంధ్ర నాటకరంగ దినోత్సవం, కందుకూరి వీరేశలింగం జయంతి. ఏప్రిల్ ట్వంటీ త్రీ ప్రపంచ పుస్తక దినోత్సవం. ఏప్రిల్ థర్టీ బాల కార్మికుల దినోత్సవం. జూన్ ఫైవ్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆగస్టు ట్వంటీ నైన్ జాతీయ క్రీడా దినోత్సవం, ధ్యాన్చంద్ ధ్యాన్చంద్ జయంతి. ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాషా దినోత్సవం, గిడుగు వెంకట రామమూర్తి జయంతి. సెప్టెంబర్ ఫైవ్ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి. నవంబర్ సెవెన్ బాలల సంరక్షణ దినోత్సవం. నవంబర్ ఫోర్టీన్ జాతీయ బాలల దినోత్సవం, జవహర్లాల్ నెహ్రూ జయంతి. నవంబర్ ట్వంటీ ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. డిసెంబర్ ట్వంటీ టూ జాతీయ గణిత దినోత్సవం, శ్రీనివాస రామా రామానుజన్ జయంతి.